AP ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాల్టి నుంచి మరో యాత్ర చేయనున్నారు. నేటి నుంచి రెండో విడత ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. ఇప్పటికే మేమంతా సిద్ధం బస్సు యాత్రతో ఉత్సాహంతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అంతకుముందు సిద్ధం పేరుతో పలుచోట్ల భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేశారు. తద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇటీవలే 22 రోజుల పాటు మేమంతా సిద్ధం పేరుతో ఎన్నికల ప్రచారం కోసం బస్సు యాత్ర చేపట్టారు. అది ముగిసిన వెంటనే ఎక్కువ విరామం తీసుకోకుండా ఇవాల్టి నుంచి మరో యాత్ర చేయడానికి రెడీ అయ్యారు CM jagan. ఇవాళ తాడిపత్రి నుంచి జగన్ ప్రచార సభలు ప్రారంభం కానున్నాయి. ప్రతిరోజు 3 ప్రచార సభల్లో CM jagan పాల్గొనున్నారు. ఇవాళ తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరులో ప్రచారం నిర్వహించనున్నారు. కాసేపట్లో తాడిపత్రిలో ఎన్నిక ప్రచార సభలో పాల్గొంటారు CM jagan. ఎన్నికల మేనిఫెస్టో విడుదల తర్వాత తాడిపత్రిలోనే తొలి బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. సీఎం సభకు 2000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రేపు చోడవరం, పి గన్నవరం, పొన్నూరు, 30న కొండపి, మైదుకూరు, పీలేరు, మే 1న బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో సభలు నిర్వహించనున్నారు. ఎన్నికలకు ఎంతో సమయం లేకపోవడంతో 15 రోజుల్లో 45 నియోజకవర్గాల్లో పర్యటించేలా రోడ్ మ్యాప్కు ycp ముఖ్య నేతలు తుది మెరుగులు దిద్దారు. ప్రతిరోజు రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రల వారీగా ఒక్కో సభ ఉంటుందని ycp శ్రేణులు తెలిపాయి. CM jagan రెండో విడత ఎన్నికల ప్రచారానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్.
బలరాం, ycp అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. నిన్న ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేసిన తర్వాత ఈ రోజు నుంచి ఎన్నికల ఆఖరి ప్రచారం ప్రారంభం కాబోతోంది. ఈ రోజు మొదలుకొని ప్రతిరోజు 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ycp శ్రేణులు దీనికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ రోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉదయం 10 గంటలకు తాడిపత్రిలో మొత్తం వైఎస్ఆర్ సర్కిల్లో ఈ మొదటి బహిరంగ సభ జరగబోతోంది. ఎన్నికల ప్రచారానికి సంబంధించి దానికి భారీ ఎత్తున పోలీసు బందోబస్తు, ycp శ్రేణులందరూ కూడా హాజరు కాబోతున్నారు. మొత్తం నిన్న రిలీజ్ చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టో తర్వాత మొదటి బహిరంగ సభ, మొదటి ఎన్నికల ప్రచారం ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్న సందర్భంగా ycp శ్రేణులు కూడా ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారం పట్ల అత్యంత ఆసక్తి కనబరుస్తా ఉన్నారు. దీంతో పాటు ఈరోజు ఉదయం 10 గంటలకు తాడిపత్రిలో జరిగిన తర్వాత బహిరంగ సభ అనంతరం మధ్యాహ్నం 12:30 గంటలకు తిరుపతి పార్లమెంటు పరిధిలో ఉన్న వెంకటగిరిలో త్రిభువన్ సర్కిల్లో బహిరంగ సభ జరుగుతుంది. అక్కడ కూడా పెద్ద ఎత్తున ycp శ్రేణులు, అదేవిధంగా ycp కార్యకర్తలు కూడా హాజరు కాబోతా ఉన్నారు. దీని తర్వాత ఈరోజు మొత్తం వైఎస్ఆర్ 3 గంటలకు నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కందుకూరులో కేఎంసీ సర్కిల్లో ఈ బహిరంగ సభ మూడో నియోజకవర్గంలో జరగబోతుంది. ఇలా ప్రతిరోజు 3 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు, ప్రతి నియోజకవర్గంలో కూడా 3 నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున వచ్చేటటువంటి ఎన్నికలకి ycp శ్రేణుల్ని, ycp కార్యకర్తల్ని, ప్రజల్ని ఎన్నికలకి సన్నద్ధం చేసే దిశగానే ఈ కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. ycp శ్రేణులందరూ కూడా అమితోత్సాహంతో నిన్న విడుదల చేసినటువంటి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ఉందో అనంతరం ycp శ్రేణుల్లో మరింత ఉత్సాహం కూడా నెలకొంది. దీంతో పాటు దీనికి ముందు దాదాపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ బస్సు యాత్ర నిర్వహించారు. దాదాపు 2188 కిలోమీటర్ల మేర 23 జిల్లాల్లో 86 నియోజకవర్గాల్లో ఆయన బస్సు యాత్ర నిర్వహించారు. ఈ బస్సు యాత్రకు వచ్చినటువంటి అపూర్వమైనటువంటి స్పందన నేపథ్యంలో వచ్చినటువంటి శ్రేణులు, అక్కడ ఉన్నటువంటి ఆదరణ, ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసినటువంటి ycp శ్రేణులు పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి ఈ మరొక బహిరంగ సభలు, అదేవిధంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాలు కూడా మరింత సంసిద్ధంగా వ్యక్తం చేశారు. దీనికి ముందు కూడా బస్సు యాత్రకు ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి 4 ప్రాంతాల్లో అటు భీమిలి, ఇటు దెందులూరు, అదేవిధంగా రాప్తాడు, మేదరమెట్టలో నిర్వహించినటువంటి సిద్ధం మహాసభలు కూడా పూర్తి స్థాయిలో విజయవంతమైనటువంటి నేపథ్యంలో why not 175 అనేటటువంటి నినాదంతో ముందుకెళ్తున్నటువంటి ycp కి అటు మేము సిద్ధం, సిద్ధం, అదేవిధంగా మేము సిద్ధం బస్సు యాత్ర, ఈ రోజు నుంచి నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల ప్రచారం మొత్తం మీద దశల వారీగా ycp శ్రేణుల్ని, అదేవిధంగా ycp కార్యకర్తల్ని, అదేవిధంగా ప్రజలను కూడా ఎన్నికలకు సన్నద్ధం చేసే దిశగా ప్రణాళికాబద్ధంగా ఈ ప్రయోగాలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా మొత్తం అన్ని రాష్ట్రంలో ఉన్న నలుమూలలు కూడా రోజుకు 3 నియోజకవర్గాల చొప్పున ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఎన్నికలకు సన్నద్ధమైనటువంటి నేపథ్యం ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా గడిచిన ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని ఏ మేరకు నెరవేర్చాం, దాదాపు 99.9% మేర ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నవరత్నాల ద్వారా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిర్వహించాము, పూర్తిగా నెరవేర్చాము. అదేవిధంగా వాటి కొనసాగింపుగానే 2024కు సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఏమేమి చేస్తాము, ఏ విధంగా ప్రజల ఆశల్ని ఆకాంక్షలు నెరవేరుస్తామని చెప్పినటువంటి తర్వాత ఈ రోజు నుంచి కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించబోతున్నారు.
జయరాజ్, ఎన్నికల ప్రచారంలో CM jagan దూసుకుపోతున్నారు. నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ఈ రోజు తొలి బహిరంగ సభ. ఈ సభ ద్వారా ఎటువంటి అంశాలు ప్రస్తావించనున్నారు? ప్రజల్లోకి ఏ అంశాలు ఈ రోజు సభ ద్వారా తీసుకువెళ్లబోతున్నారు?
బలరాం, నిన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే 5 ఏళ్ల కాలంలో రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలను ఎలా నెరవేరుస్తాం, ఆయా ప్రజలు వారికి ఉన్నటువంటి అవసరాలు ఏంటి, వారికి ఉన్నటువంటి ఆశలేంటి, వాటిని ఏ విధంగా నెరవేర్చడానికి ycp దగ్గర ఉన్నటువంటి ఒక ప్రణాళికాబద్ధంగా ఉన్నటువంటి చేసే కృషి ఏ విధంగా చేయబోతాం అనేటటువంటి అంశాన్ని మొత్తం మీద 9 ప్రధానమైనటువంటి అంశాలని ఎన్నికల మేనిఫెస్టో ద్వారా ప్రజల ముందు పెట్టినటువంటి పరిస్థితి. దాదాపు 2.5 గంటలకు పైగా ఎన్నికల మేనిఫెస్టో గురించి సమగ్రంగా రాష్ట్ర ప్రజలకి వివరించినటువంటి పరిస్థితి. 5.5 కోట్ల ఆంధ్ర ప్రజల ఆకాంక్షల్ని, వారి ఆశయాల్ని నెరవేర్చే దిశగా వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ముందుకెళ్తుందనేటువంటి చెప్పేటటువంటి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. 2019 ఎన్నికల్లో నవరత్నాల పేరిట ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఏ విధంగా తీర్చాము, ప్రజల అవసరాలు అడిగిన ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఇవ్వనటువంటి హామీలు ఎన్ని విధంగా ఏ విధంగా నెరవేర్చామనేటటువంటి అంశాన్ని కూడా ఇప్పటికే పలు దఫాల్లో ప్రజల ముందుకు తీసుకెళ్లినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా వాటి కొనసాగింపుగా పింఛను పెంపుదల కానీ, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కానీ, నిరుద్యోగులకు కావాల్సినటువంటి వారికి కావాల్సిన నైపుణ్యాభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా వారికి ఉపాధి అవకాశాలు కానీ, దానితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి సమగ్ర అభివృద్ధికి కావాల్సినటువంటి అంశాలన్నీ కూడా ఆ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా గడిచిన 5 ఏళ్ల కాలంలో అభివృద్ధి సంక్షేమ రంగాల్లో సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ రాబోయే రోజుల్లో 2024 నుంచి వచ్చేటటువంటి 5 ఏళ్ల కాలంలో అభివృద్ధి పట్ల ఏ విధంగా ముందుకెళ్తాము, అభివృద్ధి రంగం పట్ల వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి దృక్పథం ఎలా ఉంది, వారి ప్రణాళిక ఎలా ఉంది అనేటువంటి అంశం గురించి కూడా తెలియజేసేటటువంటి ప్రయత్నంలో భాగంగానే నిన్న ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచారు. దీనిలో భాగంగానే ఆ పాలనా సంస్కరణలు ఏదైతే ఉందో మూడు రాజధానుల ప్రతిపాదన ఏదైతే అదో మరొకసారి ఎన్నికల ప్రణాళికలో కూడా పూర్తిగా స్పష్టంగా తెలియజేసినటువంటి పరిస్థితి. 2024 ఎన్నికల అనంతరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత పరిపాలన అంతా కూడా విశాఖపట్నం నుంచి కూడా కొనసాగుద్దని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టంగా ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా విడుదల సందర్భంగా మరొకసారి చెప్పారు. దీనికి సంబంధించి అనేక సందర్భాల్లో కూడా మూడు రాజధానుల ప్రతిపాదన ఏదైతుందో దాని గురించి కూడా ఎక్కడ కూడా ఒక అడుగు కూడా వెనక అడుగేయకుండా కోర్టుల్లో అంశాలు ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షాలు, వామపక్షాలు, అదేవిధంగా ఇతర పక్షాలన్నీ కూడా విమర్శనాస్త్రాలు సంధిస్తున్నప్పుడు కూడా ఎక్కడ కూడా పాలనా సంస్కరణలు తీసుకొస్తామో, ఆ రాష్ట్రాలను నలుమూలలా అభివృద్ధి చెందాలి, అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి సంక్షేమ దిశలో ముందుకెళ్లాలనే ఏకైక లక్ష్యంతోనే ఈ మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చామని చెప్పేసి కూడా ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న పరిస్థితుల్లో అదే అంశాన్ని కూడా ఈ రోజు జరిగేటటువంటి మూడు బహిరంగ సభల్లో స్పష్టంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకి సందేశం ఇవ్వనున్నారు.
Okay,
బలరాం.
right, thank you Jayaraj.